ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 101వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు భరతుడు అడవికి వచ్చుటకు కారణము అడుగుట, భరతుడు ఆయనను రాజ్యము స్వీకరింపుము అని కోరుట, రాముడు అందులకు అంగీకరింపకుండుట అనే కథగా విందాం. లక్ష్మణ సమేతుడైన ఆ రాముడు పెద్దలయందు ప్రేమగల ఆ భరతుని ఓదార్చి ఈ విధంగా ప్రశ్నించడానికి ప్రారంభించాడు. నీవు చీర జటాజినములు ధరించి ఇక్కడకు రావడానికి కారణం తెలుసుకొనగోరుతున్నాను, చెప్పు. నీవు రాజ్యాన్ని విడిచి కృష్ణాజిన జటాధారివై ఈ అరణ్యానికి రావడానికి కారణం ఏమిటో సవిస్తరంగా చెప్పు అని పలికాడు. భరతుడు రాముని మాటలు విని రాముని మరల గట్టిగా కౌగులించుకుని నమస్కరిస్తూ ఈ విధంగా పలికాడు. మన తండ్రి నిన్ను అడవికి పంపి చేయశక్యంగాని అట్టి పనిని చేసి పుత్ర శోకము సహింపజాలక స్వర్గస్థుడయ్యాడు. స్త్రీ అయిన నా తల్లి కైకేయి ప్రేరేపింపగా మన తండ్రి మన కీర్తిని అంతను నశింపచేసే ఈ మహాపాపాన్ని చేశాడు. నా తల్లి రాజ్యము లభింపక వైధవ్యాన్ని మాత్రం పొంది శోకంచేత కృషించినదై భయంకరమైన నరకంలో పడగలదు. దాసుడైన నన్ను అనుగ్రహించి దేవేంద్రుని వలె ఇప్పుడే రాజ్యాభిషిక్తుడవు అగుము. ఈ ప్రజలు, భర్తను కోల్పోయిన మన తల్లులు అందరూ నీ దగ్గరికి వచ్చారు, అనుగ్రహించు. అందుచేత వంశక్రమమును బట్టి పెద్దవాడైన నీకు సంక్రమించినది తగినది అయిన ఈ రాజ్యాన్ని ధర్మానుసారంగా స్వీకరించి నీ మిత్రుల కోరికను తీర్చు. శరత్కాల రాత్రి నిర్మలమైన చంద్రుని పొందినట్లు సమస్తమైన ఈ భూమి నిన్ను ప్రభువుగా పొంది సనాథురాలు అగుగాక. ఈ సచివులు నేను అందరం కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ నిన్ను ప్రార్థిస్తున్నాం. నీ సోదరుడను, శిష్యుడను, దాసుడను అయిన నన్ను అనుగ్రహించు. వంశక్రమమున వచ్చున్నది, తండ్రిగారికి సంబంధించినది, గౌరవింపబడునది అయిన ఈ ప్రకృతి మండలం చేసేటువంటి ప్రార్థన దయచేసి కాదనకు. మహాబాహువైన భరతుడు ఈ విధంగా అన్నగారితో పలికి కన్నీరు కారుస్తూ మరల రాముని పాదాలను శిరస్సుతో స్పృశించి నమస్కరించాడు. రాముడు మాటిమాటికి నిట్టూరుస్తూ మదించిన ఏనుగు వలె ఉన్న సోదరుడైన ఆ భరతుని కౌగిలించుకుని ఈ విధంగా పలికాడు. ఉత్తమ కులమునందు పుట్టినవాడు, బలవంతుడు, తేజస్శాలి, సద్వ్రతములను ఆచరించేవాడు అయిన నీ వంటి జనుడు ఎవ్వడైనా రాజ్యం కొరకై పాపం చేస్తాడా?
అనగా నీ విషయంలో నాకేమీ సందేహం లేదు అని ఇక్కడ భావం. నీలో ఏ కొంచెమైనా దోషం నాకు కనబడడం లేదు. బాల్యం చేత నీవు నీ తల్లిని కూడా నిందింపవద్దు. పెద్దలు సమర్థులైన తమ భార్యాపుత్రుల విషయంలో తమ ఇష్టం వచ్చినట్లు చేయవచ్చునని శాస్త్రం. సత్పురుషులు లోకంలో భార్యాపుత్ర శిష్యుల విషయంలో ఏ విధంగా చెబుతున్నారో మనము దశరథ మహారాజునకు అట్టివారమే అనే విషయాన్ని తెలుసుకో. నా చేత నారచీరలు కృష్ణాజినము ధరింపచేసి అరణ్యంలో నివసింపచేయడానికి గాని, నన్ను రాజ్యంలో అభిషిక్తుని చేయడానికి గాని మహారాజుకు అధికారం ఉంది. ధర్మవేత్తలలో శ్రేష్ఠుడవైన ఓ భరత, ధర్మజ్ఞుడైన తండ్రి విషయంలో లోకులందరూ మెచ్చుకున్నట్లుగా ఎంతటి గౌరవాన్ని చూపించాలో అంతటి గౌరవమును తల్లి విషయమునందు కూడా చూపించాలి. ధర్మశీలులైన నా తల్లిదండ్రులిద్దరూ నన్ను అరణ్యానికి వెళ్ళమని ఆజ్ఞాపించగా నేను మరొక విధంగా ఎలా చేస్తాను? నీవు అయోధ్యలో లోకుల గౌరవమునకు పాత్రమైన రాజ్యపాలనమే చేస్తూ ఉండాలి. నేను నారచీరలు ధరించి దండకారణ్యంలో నివసిస్తాను. మహా తేజస్శాలి అయిన దశరథ మహారాజు ప్రజల సమక్షంలో ఈ విధంగా పంపకం చేసి మనలను ఆజ్ఞాపించి స్వర్గస్థుడయ్యాడు. ధర్మాత్ముడు లోకగురువు అయిన ఆ మహారాజు వాక్యాన్ని నీవు ప్రమాణంగా గ్రహించాలి. నీకు తండ్రి ఇచ్చిన భాగమును అనుభవించాలి. మహాత్ముడైన తండ్రి 14 సంవత్సరాలు దండకారణ్యంలో నివసించడం అనే భాగాన్ని నాకిచ్చాడు. నేను దాన్ని అనుభవిస్తాను అని శ్రీరాముడు భరతునితో చెప్పాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 101వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని, రాముడు భరతుడు అడవికి వచ్చుటకు కారణం అడుగుట, భరతుడు ఆయనకు రాజ్యాన్ని స్వీకరించు అని కోరుట, రాముడు అందులకు అంగీకరింపగుండుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 102వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 9వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు తిరిగి రాజ్యాన్ని గ్రహింపమని పట్టుబట్టి తండ్రి మరణమును ఎరింగించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.